అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆ దేవుని కోరుకుంటూ ఈరోజు మన వీడియో ఆ ఏడు కొండల వాడికి, ఆపద మొక్కుల వాడికి మన ఆపదల నుంచి బయటపడేయమని చెప్పుకుంటూ, మన కోరికలను నెరవేర్చమని చెప్పుకుంటూ స్వామివారికి ముడుపు ఏ విధంగా కట్టాలి, ముడుపు ఏ ఏ విధంగా కట్టి స్వామివారికి మనం ఏ విధంగా చెల్లించాలి అనే విషయాన్ని ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా ముడుపు ఎందుకు కడతాము అనే విషయాన్ని కూడా ఈరోజు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనం ఏదైనా కోరిక ఉన్నప్పుడు ఆ కోరికను నెరవేర్చమని చెప్పుకుంటూ స్వామివారిని వేడుకొని మన కష్టాన్ని అంతా కలిపి ఒక ముడుపు రూపంలో కట్టి స్వామివారి పాదాల దగ్గర ఉంచడం ఈ ముడుపు అని అర్థం. అప్పుడు మన బాధ, మన కష్టం కూడా సగం వరకు తీరిపోయినట్లే అనిపిస్తుంది. అయితే ఆ కష్టం నుంచి, ఆ బాధ నుంచి బయటపడిన తర్వాత స్వామి దర్శనార్థంకై తిరుపతికి వెళ్ళి స్వామిని దర్శించుకున్న తర్వాత మన పూర్తి కష్టాల నుంచి బయటపడినట్లు కూడా అనిపిస్తుంది. అంత విశిష్టమైంది ఈ ముడుపు. అయితే ముడుపును మనం ఏ విధంగా కట్టుకోవాలి అనే విషయంకి వస్తే, మొదటగా మనం ముడుపు కట్టినప్పుడు మొదటగా మన కోరికను, మన కష్టాన్ని వినాయకుడి దగ్గర విన్నపించిన తర్వాత అప్పుడు వెంకటేశ్వర స్వామి వారికి ముడుపును అనేది కట్టాలట. అయితే మనం తెల్లవారుజామున మన దీపారాధన, నిత్య దీపారాధన పూజా కార్యక్రమాలు అయిన తర్వాత మనం ముడుపు అనేది కట్టినట్టయితే ఎంతో శ్రేయస్కరము, ఎంతో మంచిది అని కూడా చెప్తుంటారు. అయితే మొదటగా ముడుపుకి కావాల్సింది ఒక తెల్లని అరచేయంత తెల్ల వైట్ క్లాత్ అని చెప్పవచ్చు, లేకపోతే రుమాలైనా తీసుకోవచ్చండి. అయితే రుమాలను తీసుకొని అది పసుపు నీటిలో ముంచి దానికంతా పసుపు అంటేలాగా ఉంచిన తర్వాత దాన్ని ఆరబెట్టి పక్కన పెట్టుకోవాలి. అయితే దాని తర్వాత మనకి ముందుగా కాయిన్స్ అనేది, చిల్లర కాయిన్స్ అనేది పక్కన పెట్టుకొని ఉంచుకోవాలండి. అయితే తర్వాత మనకి అతి ముఖ్యమైనది ముడుపులో కావాల్సింది తులసి దళం. మనకి ఎన్ని వస్తువులు ఉన్నా, ఎన్ని వేసినా కూడా మనం తులసి దళం సమర్పించి స్వామివారికి ముడుపు కట్టినట్లయితే మన కోరిక విట్టే నెరవేరుతుందని ఖచ్చితంగా చెప్పవచ్చండి. ఎందుకంటే ఇది నూటికి నూరు పాలు సత్యం అని చెప్పవచ్చు. స్వామివారి ముడుపు కట్టేటప్పుడు చాలామంది వెండి కొజ్జూరము, యాలకులు అన్నీ వేస్తుంటారు. కానీ అవన్నీ ఏమీ లేకపోయినా ముడుపు ఈ విధంగా కూడా కట్టవచ్చండి. అయితే మొదటిగా మనం ఆ క్లాత్లోని పసుపు కుంకుమ అనేది సమర్పించిన తర్వాత మొదటిగా కొద్దిగా తులసి దళము, స్వామివారికి ఎంతో ప్రీతికరమైంది పచ్చకర్పూరం. ఆ పచ్చకర్పూరం ఒక సువాసనకి స్వామివారి ఎంతో ఆకట్టుకుంటారట. ఆ పచ్చకర్పూరాన్ని కొద్దిగా వేసి తర్వాత మనం మన కొలది కాయిన్స్ ఉన్నట్లయితే రూపాయి నాణాలు, ఏదైనా నాణ్యాలు ఉన్నట్లయితే వేయొచ్చండి. పదకొండు రూపాయి, యాభై ఒక్క రూపాయి, నూట ఒక్క రూపాయి, అలా మనకి ఎన్ని అయితే అన్ని నాణ్యాలు అనేది అందులో వేస్తూ ముడుపు అనేది కట్టవచ్చు. లేదు ఇంకా ఎక్కువే ఉన్నాయి అనుకున్నప్పుడు మూడు పిడుకులు కాయిన్స్ అనేది వేస్తూ ఈ ముడుపు అనేది కట్టవచ్చండి. అయితే మూడు పిడుకుల చిల్లర నాణాలు వేసిన తర్వాత దాని వడ్డీ నిమిత్తం మనం ఎంత సమర్పించగలమో అంత అమౌంట్ అనేది మనం అందులో వేసి mudupu అనేది కట్టొచ్చండి. అలా వేసిన తర్వాత ముడుపుని కట్టేటప్పుడు మన కోరికని, మన కష్టాన్ని ఆ స్వామివారికి చెప్పుకుంటూ విన్నపించుకుంటూ ఆ ముడుపుని అనేది కట్ట కట్టండి. అలా కట్టిన తర్వాత ఆ ముడుపుకి మూడు ముడులు అనేది వేయాలట. వేసిన తర్వాత స్వామివారికి నమస్కరించుకొని దానికి గంధం బొట్లు సమర్పించి వీలవుతే ధూపం సమర్పించుకోండి. ఇలా సమర్పించి ఆ ఆ ముడుపుని స్వామివారి యొక్క పటం ముందు, పాదాల ముందు ఉంచి మీ కోరిక నెరవేరిన వెంటనే నీ దర్శనార్థంకై తిరుపతికి వస్తాము స్వామి అనుకో అని చెప్పుకొని మాట ఇవ్వాలట. అది మనం తిరుపతికి దర్శనంకి వెళ్ళేంత వరకు కూడా ఆ ముడుపుని ఏం చేయాలి అంటే స్వామివారి ఒక పటం వెనకాతలు ఉంచినా చాలా మంచిది. లేదు అనుకున్నప్పుడు బీరువాలోని ఉంచినా చాలా మంచిది. కానీ ఒకటి mudupu కట్టిన తర్వాత దానికి ఏ ఒక గాలి తగలకుండా దాన్ని ఉంచినట్లయితే ఎంతో శ్రేయస్కరం అని చెప్పవచ్చు. అయితే ఈ ముడుపుని మనం ఎన్ని రోజులకు సమర్పించాలి అంటే మనకి స్వామివారి దర్శనానికై స్వామివారే పిలుస్తారు. దర్శన నిమిత్తం పిలిచినప్పుడు ఆ కోరికని, మన కోరిక నెరవేరింది అనుకున్నప్పుడు ఆ mudupu పట్టుకెళ్ళి స్వామివారి యొక్క పాదాలకు నమస్కరించుకొని తన ఉండిలో వేసినట్లయితే ఎంతో మంచిదండి. కానీ మనకి ఎంత పెద్ద కష్టమైనా, ఎంత పెద్ద కోరికైనా ఈ mudupu కట్టిన తర్వాత ఖచ్చితంగా నెరవేరవలసిందే. ఆ స్వామివారు ఆపదముఖవాడు, ఆ కలియుగ దైవం మన కలియుగంలోని మన కష్టాల నుండి బయటపడడానికి ఈ ఏడుకొండల మీద వెలిసాడు స్వామి. కాబట్టి మన కష్టాల నుండి విట్టే మనల్ని బయటపడేస్తాడు. కొన్ని కష్టాల నుండి మనం బయటపడట్లేదు అంటే మన కర్మలోని ఆ ఫలితం అనుభవించాలి అని రాసి ఉన్నంత వరకు అది అనుభవించవలసిందే. కానీ మనకి ఎంతవరకు ఏది అవసరమో అవన్నీ కూడా స్వామివారు ఖచ్చితంగా మనకి ఇచ్చి తీరుతారు. ఈ mudupu కట్టి ఒక్కసారి చూడండి, ఖచ్చితంగా మీ కోరిక ఏదైనా, మీ కష్టం ఏదైనా నెరవేరుతుంది అని చెప్పవచ్చు. అదేవిధంగా మేము ఈ mudupu కట్టిన తర్వాత తిరుపతి దర్శనానికి అయితే వెళ్ళామండి. అయితే ఈ mudupu నేను తిరుపతి దర్శనంకి వెళ్ళే ముందే రెండు రోజుల ముందే అనేది కట్టాను. కానీ కట్టిన నా కోరిక చెప్పుకుంటూ అనేది ఈ mudupu కట్టాను. కానీ కట్టిన తర్వాత రోజు నా కోరిక నెరవేరిందే అని కూడా ఖచ్చితంగా చెప్పవచ్చండి. కట్టిన వెంటనే నా ఆ వెంకటేశ్వర స్వామి వారు, ఆ ఆపదమొక్కు వారు నా కోరికను స్వీకరించి నా కోరికను నెరవేర్చారు. అయితే ఇది అనుకోకుండా మాకు నెల రోజుల్లో దర్శన భాగ్యం కూడా కలిగింది. ఈ దర్శనం కూడా ఆ స్వామివారికి దర్శనం చేసుకొని ఆ ముడుపుని ఆ స్వామివారి కుండీలో సమర్పించి వచ్చాం. ఇదే అండి ఈ mudupu యొక్క ప్రాముఖ్యత. మీ అందరికీ ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ప్లీజ్ మీరు చేసిన లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో అనేది చేరుతుంది. Thank you for watching.